మనం దోసకాయ ముక్కల పచ్చడి చేసుకుందామండి. దోసకాయని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. లోపల సీడ్స్ అన్ని తీసేసుకోవాలి మనకి. చూసారు కదండి, ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని లోపల తవా పెట్టుకోవాలండి. తవాలో మనము ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం మెంతులు, మినపప్పు, ఆవాలు పోపేసుకోవాలండి. చూసారు కదండి, మెంతులు వేగుతుంటే లోపల మనం మినపప్పు, ఆవాలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మినపప్పు, ఆవాలు ఒక పావు స్పూన్ మెంతులు అండి, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి మనము ఒక చిన్న దోసకాయకి. చూసారు కదండి, పోపు ఆల్మోస్ట్ వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే మనము ఒక 2 పచ్చిమిరపకాయలండి ఇలా కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే పేలుతాయి. సో కేర్ఫుల్ అండి. ఒక 4-5 రెడ్ చిల్లీ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి ఇందులో. చూసారు కదా, ఇందులో చిన్న చింతపండు యాడ్ చేసుకోవాలండి. పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలండి. చిన్న షుగర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఉప్పు వేసాను నేను, రాళ్ళు ఉప్పు వేసాను. ఉప్పు, పసుపు చిన్నదంటే ఒక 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 పావు స్పూన్ కూడా అవసరం లేదు షుగరు. అంటే జస్ట్ టేస్ట్ బాగుంటుందని చెప్పి వేయడానికి, చాలా కలర్ఫుల్గా ఉండడానికి, టేస్ట్ మంచి వాసన రావడానికి. సో ఈ పోపు ఇప్పుడు మనము రోల్లో వేసుకుని దంచేసుకుందామండి. చూసారు కదండి, ఇలా రోట్లో వేసుకోవాలి. నేను పోపు లాంటిది అంతా తీసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా, ఆయిల్ నేను ముక్కల్లో యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇది దంచేసుకుందామండి నీట్గా. మిక్సీలో వేయడం కన్నా ఇలా దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొంచెం ఇందులో దంచుతున్నప్పుడే లైట్గా కొత్తిమీర కూడా వేసుకుని దంచేసుకోవచ్చు. కానీ నాకు దోసకాయ ముక్కల పచ్చడిది ఇంగువ ఈ ఫ్లేవర్ ఇష్టము, అందుకని చెప్పి నేను యాడ్ చేయట్లేదు. సో ఇష్టమైన వాళ్ళు, కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు అది యాడ్ చేసుకోవచ్చు. వేడి మీద దంచేసుకుంటే మనకు తొందరగా నలిగిపోతుందండి. చూసారు కదా, నలిగిపోయింది ఆల్మోస్ట్. చూసారు కదండి, నలిగిపోయింది. ఇప్పుడు ఇదంతా మనం ఏం చేద్దామంటే ఇందులో వేసుకుని కలిపేసుకుందామండి. నేను స్పూన్ తోటి కన్నా హ్యాండ్ తోటి అయితే తొందరగా మిక్స్ అవుతుందని కలిపేస్తున్నాను.
చూసారు కదండి, రెడీ అయిపోయింది దోసకాయ ముక్కల పచ్చడి రెడీ. ప్లెయిన్ దాలికి కానీ, దోసకాయ పప్పుకి కానీ, లేకపోతే టమాటా పప్పుకి కానీ, మామిడికాయ పప్పుకి కానీ, యాక్చువల్గా ప్లెయిన్ దాల్కి అయితే చాలా బాగుంటుందండి. క్యాబేజీ పప్పు కూర ఇలాంటివి చేసుకుంటాం కదా, పప్పు కూరలు అప్పుడు బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching. ఇప్పుడు ఇందులో కొంచెం ఏమైనా మనకి ఏమైనా ఇది కావాలనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. యాక్చువల్గా మనకు ఆయిల్ ఎక్కువగానే ఉంది, సో సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ తినడం మంచిది కాదు కనుక నేను ఇంక ఇలాగా వదిలేసాను. కొంచెం షైనీగా కావాలంటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. యాక్చువల్గా వేరుశనగ నూనె యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇంకేమీ యాడ్ చేయలేదండి, ఇలాగే వదిలేసాను. నాకు ఈ ఫ్లేవరే ఇష్టం అందుకని. Thank you for watching అండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. యమ్మీ యమ్మీ దోసకాయ ముక్కల పచ్చడి రెడీ. Thank you.